ఏయ్, ఇటు గంజాయి పట్టిన గడియలకైనా తూర్పు దిక్కున 9 పళ్ళు దగ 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 మండుతున్నాయి, పరమటి దిక్కున 12 పళ్ళు బగ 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 మండుతున్నాయి కదా.
సరే.
ఎవరు నా కొడుకులా?
నమస్కారం సార్, నువ్వేనా? ఏ రోజు పిల్లలు
ఏయ్, ఇప్పుడు నేను మధువైంది కదా,
అగ్గిపల్లి ఇంకోటి తినేమా?
వదిలే. ఏయ్, ఇప్పుడు నాకు నాష్టా కావాలను.
నాస్తనగా ఇటువంటిది పా.
గోవు తుడకాలు గోధుమ రేట్లు
గోధుమ
అప్పుడు పుట్టిన ఆవు దూడలు నాకు 60 కావాలరా.
మరి ఎప్పుడు పుట్టిన ఆవు దూడలు 60 కావాలరా నాకు.
వరి ఈనగ కట్టిన ముందు బార్లు గొడ్లు 60 కావాలరా నాకు.
60 కావాలరా నాకు.
వరి 12 పుట్ల పసరపప్పురా నాకే కావాలరా మంత్రి.
నాకే కావాలరా మంది.
గోవు తురకులు గోధుమ రొట్లు తినే సాయిబు నవాబ్ అప్పుడే పుట్టిన ఆవు దూడలు 60 కావాలను.
సాయిబ్ నవాబ్ 60 కావాలా?
ఈనగ గట్టిన మొండు బారిన గొడ్లు 60 కావాలను.
ఒక సంవత్సరం తింటావా ఇవన్నీ?
కొడక నాతోనే ఉండేమో అది కూడా తెలియదేమిరా.
మీసాలు ఊసిపోతాండయ్యా,
ఏంటి కూర్చిపోతా ఉండాయా?
కలుసుకున్నాయిలే.
ఒక పూటకు మాత్రమే
అబ్బా, నువ్వేం తింటావు మా అప్ప?
ఊరా.
మరి ఇంకా
ఏయ్, నాష్టా తెచ్చావా? ఇప్పుడు ఏళ్ళ నువ్వు నగిందే?
ఏమో నీ జతకు రాలేమో అని.
ఏ, ఇప్పుడు నాకు మధువు కావాలి. నువ్వు వధువు.
వధువనగా ఎటువంటిది పా తెలియదా?
వధువు అనగా తెలీదా? మాస్టర్కి దాన్ని భంగము చేసిన సాయిబు నా బాబు. మరి కూలుకొచ్చిన ఆడోళ్ళతో నా కుస్తీలు పాటిదిరా నేను. కాపు దాన్ని రా కమ్ముకునేటి సాయిబు వారు దుమ్మిరి దానికి దూరపడిన సాయిబు నా బాబు నేను. వారు మంగళ దాన్ని మల్లుకునేటి సాయిబు నా బాబు. వరు కుమ్మర దాన్ని కూడుకునేటి సాయిబు నా బాబు నేను.
ఊరి తప్పని జాతిని చెరిచిన వాడే సాయిబు నా బాబు నేను.
సప్పన్న జాతిని జడిసిన వాడే సాయిబు నవాబు నేను.
ఏ కూలుకొచ్చిన ఆడోళ్ళతోన కుస్తీలు పడతాం.
సరే.
మాస్టర్కి దాన్ని భంగం చేసిన సాయిబు నా బాబు. ఊరా కాపు దాన్ని కమ్ముకుంటాం, కుమ్మరి దాన్ని కూడుకుంటాను, మంగళ దాన్ని మల్లుకుంటాను, ఒడ్డు దాన్ని ఒళ్ళుకుంటాను.
ఓహో, నీకు ఎయిడ్స్ రాలా?
నా కొడక అట్లాంటి మాకు వస్తాయేమిరా, వచ్చి పోతా ఉంటాయి, అయినా పట్టించుకోము.
అవులే,
అది కాక పచ్చి బాలింతను చచ్చిన వాడే సాయిబు నా బాబు. ఊరి ఎదిగే బిడ్డకు 7 గడియాలు ఎదురు చూసినారా నేను. పచ్చి బాలింత అంటే తెలిసినేమిరా?
తెలుసు తెలుసు.
ఏ పచ్చి బాలింత బిడ్డను కని పక్కన బండేసి అందంగా కనపడినా చాలు సాయిబు నా బాబుకు
పచ్చి బాలంత పొందు కూడా చేస్తావా?
చేస్తాం.
సన్నికి తిరిగి చస్తావు.
అట్లాంటి మేము 9 సార్లు తిరిగినా కూడా ఏం కావాల మాకు.
సన్ని.
ఎదిగే బిడ్డ 7 సంవత్సరాల నుండి 12, 13 సంవత్సరాలు ఎప్పుడవుతుందా, పెద్ద బిడ్డ ఎప్పుడవుతుందా, దాన్ని పొంది ఎప్పుడు చేస్తామా అని ఎదురు చూస్తూ నాకు ఆడది కావాలరా, ఆడది కావాలా.
అమ్మ మొండనా ఎలా తెల్లారినప్పుడు రంపులు తెస్తావు నువ్వు. పోయి ముసలి దారి ఆడతాడు ఆయమ్మ దెబ్బకు లేచి కూర్చుండే.
ఆడది చూస్తే నా ప్రాణం ఉండదురా, అన్నముండా లేకుండా ఉంటా కానీ.
బా, ఈ ఊర్లో శక్తిలాలే ముందే
అబ్బా
వానికి మూతి మీద మేసమే ఊడిపోయి శక్తిలాలే ఇమ్మకని చెప్పే గుడికి. అత్త కూతుర్లు ఇద్దరాని, అత్త కూతుర్లు ఇద్దరాని కట్నాన్ని కాసుపడి ఇద్దరిని చేసుకుంటే దేవుడు, నేను ఎంత పని చేసుకుంటే దేవుడు, నేను ఇద్దరిని చేసుకుంటే దేవుడు, నేను పెద్ద భార్య ప్రేమాంగి, పెద్ద భార్య ప్రేమాంగి పొద్దున్నే లేసినాది, పరక్కట్ట చేతికిచ్చే దేవుడు, నన్ను పరక్కాని కొట్టినాది దేవుడు, నేను ఇద్దరిని చేసుకుంటే దేవుడు, నేను ఎంత పని చేసు. చిన్న భార్య చిత్రాంగి, చిన్న భార్య చిత్రాంగి చీకట్లో లేసినాది, నీళ్ళ బిందె చేతికిచ్చే దేవుడు, నా ఒళ్ళు గుల్ల చేసినాది దేవుడు, నేను ఇద్దరిని చేసుకుంటే దేవుడు, నేను ఎంత పని చేసుకుంటే దేవుడు. తరిగిడ జుందరిత.
శకిలాలు ఏమన్నా నిద్రపోయింది?
ఇప్పుడే మనకు చాలా ఈజీ.
నిద్రపోయినప్పుడు ఈజీగా శకిలాలు ఎత్తుకొచ్చాక
ఇప్పుడు నేను వధువుతో సుఖం పొందాను కదా.
అందుకే సుస్తుగుండవు కదా.
ఊరా?
సరే.
ఏయ్, ఇప్పుడు నా వరుసలు ఎటువంటివో తెలుసు మనదా?
ఎట్లాంటి
ఓయ్, అక్క వరుసలో అల్లుకునేటి సాయిబు నా బాబు, చెల్లెలు వరుసలు చేర్చుకునేటి సాయిబు, అల్లుకునేటి సాయిబు నా బాబు, నేను కూతురు వరుసలు కూడుకునేటి సాయిబు నా బాబు నేను.
కూతురు వరుసలు కూడుకుంటాను సాయిబు నా బాబు.
ఏ బంగారాడా, అక్క వరుసలు అల్లుకుంటాను, చెల్లెలు వరుసను చేర్చుకుంటాను, కూతురు వరుసను కూడుకుంటాను, వదిన వరుసను వల్లుకుంటాను.
సరే. ఓహో. సరే.
అది ఇది కాక ఎవరు లేని ఎడలా తల్లి వరుసలో తగులుకునేటి సాయిబా, ఒరే సాయిబా, ఒరే సాయిబు నా బాబు నేను. తల్లి వరుసలో కూడా తగులుకునే సాయిబు నా బాబు.
మా నాయనే మీదెక్కరోళ్ళు రప్ప.
అవునరా, మీది హిందువు నా కొడుకులు మాత్రం మేము అక్కడక్కడ పడి వాళ్ళని వీళ్ళు అనుకోము.
మేము తిట్టద్దు నువ్వు.
ఏ నా కొడుకు తిట్టొద్దంటే మా ముస్లిం దగ్గర పని చేసి పోవై అడగ నా కొడక.
ఒరిజినల్ ముస్లింలా ఇప్పుడు తేల్చేస్తా ఉండు. రంజాను ఒక్క పొద్దులు స్టార్ట్ అయ్యి ఎన్ని దినాలు అయింది?
ఏయ్, అవన్నీ మా మేనేజర్ మా దగ్గర ఉన్నాడు చూసుకుంటాడు అవన్నీ.
మేనేజర్ కాదు నువ్వు సాయిబ్ అయితే నీకు తెలియదా?
5 రోజులు అయింది ఇప్పటికే.
ఈ పొద్దు రెండో రోజు
మేము 5 రోజుల నుండి ఉన్నాం, ఒకరితో మాకు పని లే.
అంటే నీ ఒక్క పొద్దు లేరేనా?
అంతే
నాకు తెలుదు, మైక్ సెట్ అయింది చెప్పా ఈ పొద్దు రెండో రోజు అని.
చెప్పినాడా? మేము 5 రోజుల నుండి చేస్తున్నాం రా. ఇట్లా అందరికంటే ముందు 3 రోజుల ముందు అట్లా
మళ్ళా ఆ పండగ మళ్ళీ పండగ అడిగి అవుదా? ఇది అయిపోతా మళ్ళీ అవుతుంది. ఈ పండగ అది అయిపోతానే
బక్రీద్ రే కొడక. మేము అన్నీ చెప్తాం, మేము నీకు పని చేసి నా కొడకలారా మీకు చెప్తాం మేము రా.
మేము ఎన్ని పనులు చేస్తాం పూక.
నీ అమ్మకి
వాడు వీటికి చేరిపోయినాడు చూడు. వాడు ఇంకేం లే, బీడీలు అడక్కొచ్చుకుండేకే. నిజమే.
ఆయన మాటల్లో మర్చి ఉంటుని నా కోటకు తగిన కృష్ణకి దాడేవాడు.
నేనే కదప్పా.
మరి ఎల్ల రాజులు పైకం కట్టుకున్నారేమిరా?
అది ఎవరెవరిది?
చిత్తూరు జిల్లా చిన్న బాబు పైకమచ్చినాదా మనకు. మరి తూర్పు దేశము దుర్గ బిడ్డల పైకమచ్చినాదా మనకు.
ఉత్తర దేశం వృద్ధి రాజుల పైకమచ్చినాదా మనకు. వరి దక్షిణ దేశము ధర్మరాజుల పైకమచ్చినాదా మనకు.
దేశం ధర్మరాజుల పైకి వచ్చినాదా?
వరి 76 దేశపు రాజుల పైకమచ్చినాదా మనకు. చిత్తూరు జిల్లా చిన్న బాబు, తూర్పు దేశం దుర్గ బిడ్డలు, పరమటి దేశం పరిగి బిడ్డలు, దక్షిణ దేశం ధర్మరాజులు, కనుమ కింద ఉండే కమ్మ బిడ్డలు, మాట తప్పిన మాల బిడ్డలు, మతం మించిన మాది మాల బిడ్డలు, 108 మేటి పాలగాళ్ళు, 76 దేశాపు రాజులు, ఎల్ల రాజులు పైకం కట్టారేబ్రా.
అవును అవునుపా. సరే. ఓహో అప్పా, అందరూ కట్టేసినారప్పా.
నాలుగు రాజ్యాల్లో పైకం వచ్చింటే ఖజానా తక్కువరా నా కొడక. వరం వచ్చిన పైకము రాని పైకము లెక్కేసి చెప్పారా నాకు.
వచ్చిన పైకము రాని పైకము లెక్కేసి చెప్పారా?
వరి లెక్క చేసి నాకు గొప్ప చెప్పారా బంగారు నాయుడా నీకు. నాలుగు రాజ్యాల్లో పైకి వచ్చిన ఖజానా తక్కువ ఉన్నది.
తక్కువ ఉన్నది.
తప్పు నా కొడుక, జీతాలు జీతాలు తీసుకుంటాం, లెక్క చేసి ఒప్పు చెప్పు వాయి.
వెనకాలకు పోరా.
గొడుగులు కదా
గొడుగులు, వాన గొడుగులు
లోపల ఉన్న బ్యాగులో చూడిపో.
బొరుగులు కాదురా, నువ్వు నిక్కంగా సాయివే కదా, నీ కొడుకులు చేయన్నారా చూపించు.
పోరా కొడక, మీకు మాకు బజార్లోకి వచ్చి చూపిస్తా ఉంటారు, చేసినది లేదు బేటా.
వెనకాలకు పో చూపిస్తాడా? నువ్వు అడిగేదా?
నువ్వు వెనక్కి మీ చూడరా, అది నాకే కర్మ, నాకు ఎవరా?
నువ్వే కదా అడుగుతా ఉండేదా? ఓ లెక్క చూడగా దక్షిణ దేశం పరిపాలన చేయించిన సూర్యచంద్రరాజు కుమారుడు దేశంరాజు 12 ఏళ్ళ నుంచి 1 రూపాయి కట్టిండ్లా.
ఎన్ని గ్రామాల నుండి కట్టవలెను?
16 గ్రామాల కిస్తీ రావాల మనకు.
ఏయ్ బేసు బేసురా బాగా చెప్పి బంగారు నాయుడా ఇప్పుడు. మరి 3 గడియలకు చెంచు దుర్గము మనకే దక్కలరా ఇప్పుడు. 12 గడియలకు పగడి కోట మనకే దక్కలరా ఇప్పుడు.
4 గడియలకు చెంచు కోట మనకే దక్కలరా ఇప్పుడు.
ఏయ్ ఒకవేళ కిస్తు రూకలు కట్టవాలని అడుగు.
అవును,
ఒకవేళ కిస్తు రూకలు కట్టనడలా 3 చుట్ల ముట్టుకోట మరికే దక్కవళ్ళు, 12 చుట్ల పగడు కోట మరికే దక్కవళ్ళు.
కట్టని ఎడల. సరే. అవును,
ఒకవేళ అప్పటికీ కట్టకపోతే వారి తల్లి ఉన్నదే రామాయి దేవుని శరలో వేయలరా మనము.
పోతే ఇల్లు ఉన్న దేవరాంబాయి దేవుని చెరలో రావలరా.
వాని భార్య ఉన్నదే పట్టుపురాన్ని బతుకులు తెడసలరా మనము.
వారి ఉన్న దేవపట్టపురాని పూలు చెడతలరా.
వారి తల్లి ఉన్నదే రాంబాయి దేవుని శరలో వేసి వారి భార్య ఉన్నదే పట్టపురాన్ని చెరుస్తానని చెప్పినా అప్పుడైనా వాడు భయపడి మనకు పైకి పిచ్చినాము. అడిగి విచారించము.
అలాగేనప్పా, సరే.